నమస్తే.
నొప్పులతోన, మనకు నొప్పులతో, ప్రెగ్నెన్సీతోన
అంటే పోతాం, కొన్ని ఓపీ పోతాం. ఓపీలో ఆన్లైన్లో తీసుకొని ఓపీ
ఏమంటే ఆయుష్మాన్, డిజిటల్ ఆయుష్మాన్
ప్రతి పేషెంట్ ఆన్లైన్ డేటా
ఓకే సార్.
చేస్తే దాని ఉపయోగం ఏమంటే ఇప్పుడు ఈ రోజు అది ఉంటుంది, అది కొడితే దాంట్లో ఓపెన్ అయిపోతాయి అని చెప్పి.
Okay sir.
అంటే మామూలు డెవలప్ కంట్రీస్ అంటే ఎప్పటి నుంచో ఉంది, మనం ఇప్పుడు డెవలప్ అవుతున్నాం.
అవును.
సో దానికి కొంత డిలే అవుతుంది, మనం ఓర్చుకోవాలి. ఎందుకంటే డాక్టర్లే చేయాలి కదా అది ఆన్లైన్.
సార్ సార్
అవును.
అట్లా కాదు, ఇప్పుడు ఇంట్లో జ్వరం వచ్చి ఉంటుంది, చిన్న చిన్న ఉంటాయి.
అవును.
అట్లా వాళ్ళకి ఓపీ ఇవ్వండి. ప్రెగ్నెంట్ లేడీస్ వస్తారు సార్, వాళ్ళకి చాలా ఇది ఉంటుంది, కొద్దిగా సీరియస్లీ ఉంటుంది. ఒక ఆయనకి మొత్తం ఇంజర్స్ అయింది, నిలబడలేకపోతున్నారు, ఎవరు లేరు పేదవాళ్ళు.
అట్లా వాళ్ళు క్యాజువాలిటీకి వెళ్ళిపోవాలా?
అదే కదా, కానీ వాళ్ళు తీసుకోవడం లేదు. అందుకే మీకు వచ్చి చెప్తాను.
క్యాజువాలిటీ చెప్తాను, నేను చెప్తాను.
సార్, ఇంకో విషయం సార్.
సీరియస్ ఉన్న వాళ్ళు ఓపిలో వద్దు, సీరియస్ ఉన్న వాళ్ళు వద్దు.
లేడీస్ ప్రెగ్నెన్సీ నిలబడిన పాపము చూస్తే మీరు కొద్దిగా ఒకసారి చూడండి, సుమారు 200-300 మంది నిలబడుతున్నారు. అది ఆన్లైన్ స్లో అవుతుంది. సో సీరియస్ ఉంటే కొద్దిగా అట్లా వాళ్ళకి ఓపీ చికిత్స తర్వాత కూడా వాళ్ళకి మనం ఇది చేసుకోవచ్చు. అది ఒకటి చూడండి.
అదే అది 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 చేయాలి. మాకు ఏమంటే ప్రతిదీ ప్రతి పేషెంట్ది డేటా ఉండాలన్నమాట గవర్నమెంట్లో.
అదే ఖచ్చితంగా అది మంచిదే సార్, దానికి కాదు.
దాంట్లో అది మనకే మేలు.
కానీ అది దీనికి ఒకవేళ
అవును సార్.
కాకపోతే ఇది మాకు ఎట్లా అంటే చెప్పు,
కండిషన్స్ సార్
మనకు 100 పడకల ఆసుపత్రి ఇంతకుముందు, ఇప్పుడు 330 పడకలు చేస్తాం. స్టాఫ్ 100 పడకలకే ఉన్నారు. ఇంకా మనకి మొన్న ఎలక్షన్ అయిపోయింది, అన్ని ఆగిపోయినాయి, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. సో ఆ సిబ్బంది అనేది పెరిగితే కొంచెం ఫాస్ట్ అవుతుంది.
కానీ అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏం సార్?
ఇప్పుడు కౌంటర్స్ ఇక్కడ 3 ఉన్నాయి కదా, ఇంకా నేను 4-5 కూడా చేస్తా.
సార్, ఏం లేదు, మా రిక్వెస్ట్ ఏముందంటే మీరు చేసేది ఇది చాలా మంచి గవర్నమెంట్ మంచి స్కీమ్ సార్. ఉంది. ఎందుకంటే మెడికల్ పరంగా నాకు కొంత అనుభవం ఉంది కాబట్టి నేను కూడా దాన్ని యాక్సెప్ట్ చేయగలను.
అది మొత్తం కంట్రీ కాదు, వరల్డ్ వైడ్ జరుగుతుంది.
ఇండివిజువల్.
మనం ఇంకా స్లోలో ఉన్నాము.
అదే ఓకే సార్.
కాకపోతే ఏదైనా స్టార్ట్ చేసినా కొంచెం ఇంకా వస్తుంటాయి. అంటే ఫాస్ట్ గా చేయలే
సార్, ఒక విషయం ఏముందంటే ఒక రికార్డు పెట్టుకొని వాళ్ళకు డైరెక్ట్ ఒప్పించి మనము ఒక ఐపీ నెంబర్ ఇచ్చేస్తాం, దాన్ని పేషెంట్ కన్సల్ట్.
లేదు, వాళ్ళ డేటా ఉండాలి, వాళ్ళ సెల్ఫ్ వస్తుంది ఓటీపీ. అది వచ్చింది.
సార్ ఇప్పుడు ఈడ వచ్చేది పేదవాళ్ళు సార్, వాళ్ళ దగ్గర ఫోన్ లేకుండా వాళ్ళు ఉంటారు
అక్కడికి చెప్పేదేనండి, చెప్పింది 600 మంది 700 మంది ఓపిక వస్తే అందరినీ చేయలేకపోతున్నాం. మేము చేస్తే 250 మందినే, అక్కడికే అంత అవుతారు.
సార్.
కొద్దిగా ఏముందంటే ఎడ్యుకేటెడ్ వాళ్ళని కాదు
మిగతా కూడా చేయలేకపోతున్నాము.
అవును సార్, అదే చూస్తున్నాం అక్కడ.
సార్.
కుదరదు కుదరదు.
చాలా ఇదవుతుంది.
కాదు సార్, దీని ఏమంటే ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఎమర్జెన్సీ లేకుండా వాళ్ళందరినీ అక్కడ పెట్టండి సార్. మిగతా మామూలుగా ఉన్న వాళ్ళందరినీ ఓపీ పెట్టించి ఇంకో కౌంటర్ పెట్టండి సార్. ఎందుకంటే ఎడ్యుకేటెడ్ సెల్ ఉన్న వాళ్ళందరికీ వస్తుంది సార్. సెల్ లేని వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు ఆయన మా లీడర్, కాంగ్రెస్ లీడర్, ఆయన చాలా ఇబ్బంది పడుతాడు. 2 అవర్స్ నుంచి కాళ్ళు నొప్పి అని కూర్చోలేడు, లేలేడు. ఆ ఉపయోగించేంత టైం వాళ్ళ కొత్త కొత్త సిస్టమ్ సెల్ తెలియదు ఆయనకు. అటువంటి వాళ్ళు ఇబ్బంది ఉంటారు కాబట్టి కొద్దిగా ఎడ్యుకేటెడ్ వాళ్ళు చేసుకుంటూ వస్తే తర్వాత మనకు ఓపీ తక్కువ ఉంటే అటువంటి వాళ్ళు కూడా మనం నేర్పించి చేసే ఛాన్సెస్ ఉంటుంది. ఓపీ ఎక్కువ ఉన్నప్పుడు కొద్దిగా
మండే రోజు కొంచెం ఎక్కువ రష్ ఉంటది. మండే రోజు కొంచెం బాగా ఎక్కువ కనపడుతుంది ఇబ్బంది.
తర్వాత ఇంకోటి సార్ ఇక్కడ
ఇంప్రూవ్ చేస్తాం. నాకు కొంచెం స్టాఫ్ వస్తే నేను కౌంటర్స్ ఇంప్రూవ్ చేస్తాను.
ఓకే సార్. సార్
ఎక్కువైనా ఆటోమేటిక్ గా రష్ తగ్గుతుంది.
ఇంకో విషయం ఏముందంటే ఈ ఇంత ముందు స్థలం బాగున్నాం సార్. ఇప్పుడు ఏదైనా అంబులెన్స్ వస్తే ఎమర్జెన్సీ తీసుకొస్తే సైకిల్ మా మోటార్ సైకిల్ రావడానికి ఇబ్బంది ఉంది, మా కార్ రావడానికి ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు అంబులెన్స్ ఎమర్జెన్సీ వస్తుంది రావాలా?
అదే ఇప్పుడు వాళ్ళు సెక్యూరిటీ కూడా వాళ్ళు దాదాపు ఇప్పుడున్న బెడ్ స్ట్రెంత్ 50-60 మంది ఉండాలి, 10 మంది ఉన్నారు.
ఓకే సార్, ఓకే సార్,
వాళ్ళు వాటిలో ఈడ ఉంటే ఊరు మాట వాళ్ళ మాట వినడం లేదు. ప్లేస్ లేదు మనకి, అంత బిల్డింగ్ కట్టేశారు కదా, ప్లేస్ లేదు.
అవును సార్, అవును సార్, అవును.
సో ఇదంతా ఈ సమస్య అంతా
అదే ప్లేస్ లేదు కాబట్టి ఇది ముందే ప్లాన్ వేసుకొని అండర్ గ్రౌండ్
అంబులెన్స్ వరకు ఏ ఉంటది. కాకపోతే అంటే మనల్ని పబ్లిక్ చేయాలి, వాళ్ళు చేయలేదు.
కొద్దిగా ఏముందంటే ఇది
పబ్లిక్ ఏడబడితే టక్కున ఆడ పెట్టేసి వెళ్ళిపోతారు.
వాచ్మెన్ కి కొద్దిగా గట్టి ఇప్పుడు ఎట్లా గవర్నమెంట్ అపాయింట్ చేసింది కదా, ఎంతమంది ఉన్నారు వాచ్మెన్?
10 మంది ఉన్నారు, 3 షిఫ్ట్లు, ఒక షిఫ్ట్ లో ఉండరు.
మరి 10 మంది వాచ్మెన్ సార్ సార్
10 మంది అంటే షిఫ్ట్ షిఫ్ట్కి 10 మంది ఉన్నారు సార్. అది ఉంటేనే మీకు
షిఫ్ట్ 10 మంది కాదు 20 మంది ఉండాలి.
అంటే మినిమం సార్. కానీ నేను ఏమంటానంటే అక్కడ వెనక సైడ్ బ్యాక్ సైడ్ ఉంది కదా, ఈ మోటార్ సైకిల్ ఇద్దరు పెట్టి అక్కడ సైడ్ పెడితే అయిపోయి, ఇక్కడ ఎమర్జెన్సీ పెట్టేదాన్ని అదే చూడ.
అదే అవన్నీ వర్క్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా, వర్క్ చేస్తున్నారు, అన్ని అడ్డంకులు లేదు.
అంటే మీ దృష్టి ఇప్పుడు ఏం చేయంటే సార్ మన
నేను గమనిస్తున్నా, నాకు కూడా చైతన్యం చేస్తున్నా. కాకపోతే జనాలు పబ్లిక్ కొంచెం మనం కోఆపరేట్ చేయాలా, మాకు స్థలం లేని పరిస్థితి ఉంది.
అవును సార్. సార్ మంచి డ్రింకింగ్ వాటర్ పెట్టండి సార్, ఎందుకంటే పేషెంట్లు చాలా ఇబ్బంది.
లోపల ఉంది కదా,
లోపల బయట కూడా ఒకటి పెట్టాను సార్, ఎందుకంటే లోపలికి తెలియదు. ఇప్పుడు లోపలికి వచ్చినా కూడా ఎక్కడి నుంచి ఎక్కడ ఏదేదో డస్ట్ తొక్క ఏదైనా తక్కువ లోనికి వచ్చినా కూడా హాస్పిటల్ గలీజ్ అవుతుంది, ఇన్ఫెక్షన్ పేషెంట్ వస్తుంది. కాబట్టి బయట కూడా ఒక డ్రింకింగ్ వాటర్ పెట్టడం బెస్ట్ సార్. ఎందుకంటే కరెక్ట్ తీసుకొస్తున్నాం సార్ ఇది. ఎందుకంటే పేషెంట్లు చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే నేను ఇంతకుముందు కంటే ఇప్పుడు మన కన్స్ట్రక్షన్ జరగక ముందు అయితే ఈజీగా అయిపోతుండే. ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయి చేసి అక్కడ నుంచి చాలా టైట్ అయిపోయింది.
అదే ప్లేస్ తక్కువైంది,
గతంలో కూడా చూసినాము. అదే పార్కింగ్ ముందే ఊహించుకుని ప్లాన్ చేసుకుని పెట్టుకుంటే అయిపోయా.
లేదు ప్లేస్ లేదు. ఏమైంది అంటే 440 పడకలు కావాలా, దీంట్లో 330, 30, 100 పడకలు వెటర్నరీ హాస్పిటల్ రెండు కలిపి చూపిస్తున్నాం 440.
నేను అవును సార్,
ఇంక ఉంటేనే వాళ్ళు మెడికల్ కాలేజ్ ఇస్తారు. ఒకసారి మెడికల్ కాలేజ్ ఇస్తే ఇక్కడ ఏది ఆసుపత్రి ఉండదు, ఇంకా మొత్తం అక్కడే కడుతున్నారు.
అవును సార్. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు సార్?
అక్కడ చాలా విశాలంగా ఉంటుంది. అది గవర్నమెంట్ ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు?
దీన్ని ఏం చేస్తారు
సార్ ఏమో కానీ ఒక రిక్వెస్ట్
కొత్త హాస్పిటల్లో పోతే నీకు నువ్వు ఇప్పుడు అడిగావే అన్ని ఫెసిలిటీస్ వస్తాయి.
సార్, ఫస్ట్ వచ్చేది అది ఒకటి లేడీస్ది పెద్ద పేషెంట్స్ అంటే పెద్ద దెబ్బలు తగిలిన వాళ్ళకి అట్లా
ఆడ
ముసలి
లైన్లో నిలబెట్టేది ఒకటి చేయొద్దండి ప్లీజ్ సార్.
లేదు అసలు నిలబడి, నేను చెప్తున్నాను కదా, వాళ్ళు నిలబడొద్దు, వాళ్ళు
సార్ ఆడ మీరు చూడండి వచ్చి చాలా ఘోరంగా ఉంది ఆడ పరిస్థితి.
వాళ్ళు కూడా
నిలబడొద్దు, సైకిల్ పోవాలా. ఇక్కడ పక్కన కూడా దిగేస్తే రైట్ సైడ్ బెడ్
అక్కడ పోతే కూడా వాళ్ళు ఏమంటున్నారు
అక్కడ సిస్టమ్ కూడా ఉన్నాయేమో, మేము అడుగుతుంటేనే సరైన సమాధానం చెప్పండి. అంటే మాకు కాదు సార్, మేము చెప్తాం పలానా వాళ్ళు పలానా వాళ్ళు అని చెప్తాం సార్.
రష్గా ఉంటుంది కదా.
ఆమె గురించి అంటే సరైన సమాధానం చెప్పలేదు. ఎందుకంటే అక్కడున్న రష్కి నేనైనా కూడా అదే ఇబ్బందిలో పడవచ్చు సార్. లేదంటే ఎందుకంటే కొద్దిగా మీరు సపోర్ట్ చేసే విధంగా చూడండి సార్ కొద్దిగా, ఆ?
డెఫినెట్గా.